హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవికుమార్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నా ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. అసలు ఎందుకు లైక్ చేయట్లేదు అనేది అర్థం కావట్లేదు. మరి ఒక లైక్ చేస్తే అది వేరే వాళ్ళకి షేర్ అవుతుంది, వాళ్ళు ప్రిపేర్ అవుతారు అని కొంచెమైనా కొద్దిగా ఆలోచించండి. ఎందుకంటే మీరు లైక్ చేయకపోతే అది అక్కడే ఆగిపోతుంది, వేరే వాళ్ళకి షేర్ అవ్వదు. పాపం మెటీరియల్స్ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ప్రిపేర్ చేసుకోవడం అనేది చాలా కష్టంగా అవుతుంది. వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఒక లైక్ చేయండి, వీడియో మొత్తం చూసి ఒక లైక్ చేయండి, అంతే. మీరు చేసేది ఏం లేదు, ఒక లైక్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. మీరు మీ వల్ల నా వల్ల ఇంకొకళ్ళకి ఉపయోగం ఉంటుంది అంటే అంతకంటే ఇంకా ఆనందం ఏం కావాలా? కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు. మరి ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా అమ్మాయి ఫోటో పెట్టి ఏదైనా డ్యాన్స్ ఫోటో పెట్టి అలాంటి వాటికైతే ఫుల్ లైక్లు చేస్తున్నారు. మరి మంచి చేసే వాటికైతే ఎవరు కూడా సపోర్ట్ చేయరు. ఎందుకని చేయరు మరి? మంచికి సపోర్ట్ చేయాలి కదా కొద్దిగా గొప్ప. చెడుగా అయితే సరే సపోర్ట్ చేస్తున్నారు, బాగానే ఉంది. మరి మంచికి కూడా కొద్దిగా గొప్ప సపోర్ట్ చేయండి. అది కూడా చేయకుండా ఉండి ఆ యొక్క చెడుకి సపోర్ట్ చేస్తూ ఉంటే ఎట్లే ఉంటుంది మన వ్యవస్థ. మరి మంచికి కూడా కొంచెం సపోర్ట్ చేసి మీరు చిన్న లైక్ చేయగలిగితే అది వేరే వాళ్ళకి షేర్ అవుతుంది, పాపం వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటారు. అంతేకాని చూసి కూడా చూడనట్టుగా వదిలేసి వెళ్ళిపోతే అది కరెక్ట్ కాదు. దయచేసి మంచిగా చేసే వీడియోలకి మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయగలిగితేనే ఇంకా నేను ఏదైనా చేయగలను, ఎవరికైనా ఉపయోగం ఉండే అవకాశం ఉంది. మీరు లైక్ చేయకుండా చూసి వదిలేసుకుంటూ పోతే మాత్రం నేను ఎంత కష్టపడి తీసినా సరే, ఎంత క్వశ్చన్ పేపర్ తయారు చేయడానికి ఎంత కష్టం అవుతుందో మీకు తెలియట్లేదు. చూస్తున్నారు, చూసి వదిలేస్తున్నారు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేసి దాన్ని చదివి అందరికి వినిపించి వీడియో తయారు చేసి పెట్టండి. ఎంత కష్టం ఉంటుందో మీకే తెలిసిద్ది. అంత కష్టపడుతున్నాం, కొంచెం ఒక లైక్ చేయడానికి ఏమైంది, చూస్తున్నారు కానీ ప్లీజ్ దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే అది వేరే వాళ్ళకి షేర్ అవుతుంది, వాళ్ళు పాపం ప్రిపేర్ అవుతారు. కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నా మాట వల్ల ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఏమనుకోవద్దు, క్షమించండి. Thank you. Video మొత్తం చూడండి, చూసి లైక్ చేయండి. Thank you.
జీవశాస్త్ర బోధనా విధానాల స్వభావం పరిధి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియో మొత్తం తప్పకుండా చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి ప్లీజ్. 1. సైన్స్ అనే పదం ఏ భాష నుంచి ఉద్భవించింది? లాటిన్ భాష. 2. సైన్స్ అనే పదం ఏ పదాల నుంచి వచ్చింది? సైన్సియా లేదా సిరే. సైన్స్ అనే పదానికి అర్థం జ్ఞానం.
మన దేశంలో వేద అనే పదానికి అర్థం జ్ఞానం. ఏ దృష్టిలో విజ్ఞాన శాస్త్రం అనేది ప్రయోగాలకు, పరిశీలనలకు పరిమితమై తరగతి గదిలో బోధించే జ్ఞానానికి సంబంధించింది? సాధారణ దృష్టి. 6. క్రమబద్ధం లేదా వ్యవస్థీకరించిన జ్ఞానం అనే దేనినంటారు? విజ్ఞాన శాస్త్రం. 7. ఏ శాస్త్రాన్ని మన జీవన విధానంగా భావిస్తారు? విజ్ఞాన శాస్త్రం. 8. ఏ దృక్పథంలో ఆలోచించడం వల్ల విజ్ఞాన శాస్త్రం అనేది నిత్య జీవితంతో సంబంధం కలిగి ఉన్నట్లు అర్థమవుతుంది? విశాల దృక్పథం. 9. యథార్థమైన సాక్ష్యాలను ఆధారంగా చేసుకొని విషయ విపులీకరణ చేసే శాస్త్రం విజ్ఞాన శాస్త్రం. 10. విశ్వం గురించి వివరించే ఓ మార్గం విజ్ఞాన శాస్త్రం. 11. విజ్ఞానం శాస్త్రం అనేది సంచిత, అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహం. ఈ పరిశీలనల నుంచి భావనలు, సిద్ధాంతాల ద్వారా తర్వాత జరిగే అనుభవాత్మక పరిశీలన వల్ల మార్పు చెందడానికి అవకాశం ఉంది అని నిర్వచించిన వారు సైన్స్ మ్యాన్ పవర్ ప్రాజెక్ట్. 12. విజ్ఞాన శాస్త్ర పరిశీలన సమూహం నుంచి ఏర్పడేవి భావాలు, సిద్ధాంతాలు. 13. ప్రయోగాలు, పరిశీలనల నుంచి వృద్ధి పొంది తర్వాత ప్రయోగాత్మక పరీక్షలు, పరిశీలనలకు ఫలితాన్నిస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు కలిగిన భావనలు, భావన పథకాల శ్రేణులే విజ్ఞాన శాస్త్రం అని తెలియజేసింది జేమ్స్ బి కినాంబ్. 15. ఏ దృష్టిలో చూసి విజ్ఞాన శాస్త్రం అంటే తమ మధ్య సంబంధాలు కలిగిన సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు, క్రమబద్ధమైన సమాచారం ఉన్న విభాగం అని తెలియజేశారు? స్తబ్ద దృష్టి. 16. గతిశీల దృష్టిలో విజ్ఞాన శాస్త్రం అంటే ఓ క్రియాత్మకత.
17. విజ్ఞాన శాస్త్రం అనేది నిరంతర పరిశీలన, ప్రయోగం, అన్వయం, నిరూపకాల ద్వారా మన గురించి విశ్వాసాన్ని గురించి అవగాహన చేసుకొని క్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ అని నిర్వర్తించింది American Association for the Advancement of Science. 18. Oxford Advanced Learner Dictionary ప్రకారం విజ్ఞాన శాస్త్రం అంటే భౌతిక ప్రపంచాన్ని, ప్రకృతి నియమాలను, సమాజాన్ని పరిశీలించడం ద్వారా సత్యాలను పరీక్షించడం ద్వారా వచ్చిన వ్యవస్థీకరించిన జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం. 19. విజ్ఞాన శాస్త్రం అన్వేషణకు యావత్తు భౌతిక విషయం నుండి ముడి పదార్థమే, కేవలం విశ్వాసం ప్రస్తుత స్వరూపమే కాదు, దాని పూర్వచరిత్ర, అందులోని జీవన ప్రపంచం కూడా అని తెలియజేసిన వారు ఆర్హీనియస్. 21. పరిశీలించదగిన దృగ్విషయాల మీద ఆధారపడేది విజ్ఞాన శాస్త్రం. 22. తథ్యాలతో పాటు సంభావ్యతలను గురించి తెలిపేది విజ్ఞాన శాస్త్రం. 23. లక్ష్యాత్మకత స్వయాత్మకతలపై ఆధారపడి ఉండి ధృవీకరణకు నిలబడేది శాస్త్రం విజ్ఞాన శాస్త్రం. 24. సాపేక్ష సత్యం గురించి మాత్రమే మాట్లాడే శాస్త్రం జీవన శాస్త్రం. 25. విజ్ఞాన శాస్త్రం ప్రతి దృగ్విషయాన్ని మాపనం చేసే సత్యాలను రాబట్టడానికి ఆధారపడేవి పరిశీలన ప్రయోగాలు. 26. తుది నిర్ణయానికి రావడానికి, సిద్ధాంతాలను రూపొందించడానికి రుజువైన సత్యాలను మాత్రమే అంగీకరించే శాస్త్రం విజ్ఞాన శాస్త్రం.
27. కంటికి కనిపించే విషయాల ఆధారంగా మూల ప్రకృతి స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి విజ్ఞాన శాస్త్రం నిరంతరం ప్రయత్నిస్తుంది. దీనివల్ల ఏ విలువ పెంపొందుతుంది? సౌందర్య విలువ. 28. విజ్ఞాన శాస్త్రాన్ని స్థూలంగా ఎన్ని రకాలుగా విభజించవచ్చు? 3 రకాలుగా విభజించవచ్చు. భౌతిక శాస్త్రం, రసాయనిక శాస్త్రం, జీవశాస్త్రం. 29. ఆవరణ వ్యవస్థలోని దృగ్విషయాల స్వరూప స్వభావాలను గురించి వివరించే శాస్త్రం భౌతిక శాస్త్రం. 30. మూర్త దశ నుంచి అమూర్త దశ వైపు ప్రయాణించే శాస్త్రం విజ్ఞాన శాస్త్రం. 31. జీవులను గురించి అధ్యయనం చేసే శాస్త్రం జీవశాస్త్రం. జీవశాస్త్రం అనే పేరును ప్రతిపాదించిన శాస్త్రవేత్త లామార్క్. 33. సుమారు ఎన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం భూమి మీద జీవం ఆవిర్భవించింది? 3500 సంవత్సరాల క్రితం. 34. జీవశాస్త్రాన్ని ప్రధానంగా ఎన్ని శాఖలుగా విభజించారు? అవి ఏవి? మొత్తం 3 శాఖలుగా విభజించారు. అవి 1 జీవశాస్త్ర ప్రాథమిక శాఖలు, 2 జీవశాస్త్ర అనువర్తిత శాఖలు, 3 జీవశాస్త్ర సంబంధిత శాఖలు. 35. జీవశాస్త్ర ప్రాథమిక శాఖలు జంతుశాస్త్రం, వృక్షశాస్త్రం. 36. జీవిలో ఉండే వివిధ అవయవాల నిర్మాణం, వాటి విధులను గురించి తెలిపే శాస్త్రం శరీర ధర్మశాస్త్రం. 37. జీవుల బాహ్య లక్షణాలను గురించి అధ్యయనం చేసే శాస్త్రం స్వరూప శాస్త్రం. 38. కణ నిర్మాణం, కణజాలాల గురించి అధ్యయనం చేసే శాస్త్రం కణశాస్త్రం. 39. జీవులలోని వివిధ అవయవాల కణజాలాలు, వాటి అంతర్గత నిర్వహణ గురించి తెలిపే శాస్త్రం అంతర్గత నిర్మాణ శాస్త్రం. 40. జీవులకు పరిసరాలకు మధ్య సంబంధాన్ని గురించి వివరించే శాస్త్రం ఆవరణ శాస్త్రం. 41. పిండాభివృద్ధి పెరుగుదల గురించి వివరించే శాస్త్రం పిండోత్పత్తి శాస్త్రం. 42. జీవ ఆవిర్భావం, జీవ పరిణామం గురించి తెలియజేసే శాస్త్రం పరిణామ శాస్త్రం. 43. జీవుల్లో జరిగే రసాయన చర్యలు, మార్పుల గురించి తెలియజేసే శాస్త్రం జీవరసాయన శాస్త్రం.
44. జీవశాస్త్రంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించే శాస్త్రాన్ని ఏమంటారు? జీవ సాంకేతిక శాస్త్రం. 45. సముద్ర జీవుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం మెరైన్ బయాలజీ. 46. జీవశాస్త్ర సంబంధిత పదార్థాల గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఏరోబయాలజీ. 47. ఓ తెగ లేదా సమూహ జీవుల పుట్టుక పరిమాణం గురించి తెలియజేసే శాస్త్రం ఫైలోజనీ. 48. జీవశాస్త్ర సంబంధిత శాఖలు మెడిసిన్, వ్యవసాయ శాస్త్రం. 49వ ప్రశ్న, వ్యాధి బారి నుంచి రక్షణ పొంది తిరిగి ఆరోగ్యం పొందడం గురించి తెలియజేసేది మెడిసిన్. 50. విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటే విజ్ఞాన శాస్త్రంలో పరస్పర సంబంధం ఉన్న భావనలు, భావనా పథకాలు అన్నది జేబీ కొలాంట్.
51. నిర్మాణంలో ఉన్న భవనంతో విజ్ఞాన శాస్త్రాన్ని పోల్చింది ఎవరు? Henri Poincare, RC Sharma. 52. విజ్ఞాన శాస్త్ర ప్రక్రియ ఫలితాల కలయికనే విజ్ఞాన శాస్త్ర నిర్మాణంగా భావించింది ఫ్యాబ్ పినిక్వి 1994లో. 53. విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని సంశ్లేషణాత్మక, ద్రవ్యాత్మక నిర్మాణాలు అనే రెండు దృక్కోణాల నుంచి వివరించిన వారు ఫ్యాబ్ పినిక్వి. 54. విజ్ఞాన శాస్త్రం ప్రక్రియల ఆధారంగా నిర్మితమని తెలిపే నిర్మాణం సంశ్లేషాత్మక నిర్మాణం. 55. విజ్ఞాన శాస్త్రం ఫలితాల ఆధారంగా నిర్మితమని తెలిపే నిర్మాణం ద్రవ్యాత్మక నిర్మాణం. 56. అన్వేషణ ప్రక్రియల ప్రయోగాలు, సూత్రాల విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో దేనికి చెందుతాయి? సంశ్లేషాత్మక నిర్మాణం. 57. ప్రక్రియలు, సాధనలు, ఆలోచనలు, వైఖరులు ఏ నిర్మాణంలో ముఖ్యాంశాలు? సంశ్లేషాత్మక నిర్మాణంలో ముఖ్యాలు.
58. విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తుల సంచిత నిర్మాణం ద్రవ్యాత్మక నిర్మాణం. 59. యథార్థాలు, సిద్ధాంతాలు, నియమాలు, సాధారణీకరణలు అనేవి విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో దేనికి చెందుతాయి? ద్రవ్యాత్మక నిర్మాణం. 60. శాస్త్ర ప్రయోగానికి సంబంధించిన ప్రాథమిక నైపుణ్యం పరిశీలన. 61. పంచేంద్రియాలను ఉపయోగించే నైపుణ్యం పరిశీలన. 62. వస్తువులు, సంఘటనల గురించి సమాచార సేకరణకు ఉపయోగపడే నైపుణ్యం పరిశీలన. 63. శాస్త్రీయ పరిశోధనకు కావలసిన సమాచారాన్ని, దత్తాంశాలను సేకరించే ఓ మార్గం పరిశీలన. 64. భావనలు స్పష్టంగా ఏర్పరచడానికి ముఖ్య పాత్రను వహించేది వర్గీకరణ. 65. సత్యాలను తార్కిక కార్యక్రమంలో అమర్చడం ద్వారా దేనిని అభివృద్ధి చెందపరచవచ్చు? భావనను. 66. వర్గీకరణకు ఆధారం పరిశీలన, వర్ణన, ఆలోచన. 67. పరిశీలన, ఊహ, వర్ణన, ప్రయోగం, అన్వయం అనే నైపుణ్యాల కలయిక అన్వేషణ. 68. సేకరించిన సమాచారం ఆధారంగా తర్వాత పరిమాణాన్ని ఊహించడాన్ని ఏమంటారు? ప్రాగుర్తీకరణ. 70. ప్రాగుర్తీకరణ దేనిపై ఆధారపడి ఉంటుంది? శాస్త్రీయ పరిశీలనలపై. 71. వాతావరణ పరిస్థితులు అనుకూలతలను బట్టి పంటల దిగుబడిని చెప్పడం ఏ అంశం? ప్రాగుర్తీకరణ. 72. ముందుగా ఊహించిన పరిష్కారాన్ని ఏమంటారు? ప్రకల్పన. 73. సత్యాన్వేషణలోని పరిశీలనకు విలువ కట్టడానికి ఓ మార్గం కొలవడం. 74. వస్తువుల లేదా ప్రక్రియల ఖచ్చితత్వాన్ని తెలియజేసేది కొలతలు. 75. సంశ్లేషాత్మక నిర్మాణంలోని అంశాలు 1 పరిశీలన, ఇందులో మొత్తం 5 ఉంటాయి. 2 వర్గీకరణ, 3 ఆలోచన, 4 ప్రాగుత్తీకరించడం, 5 ప్రాకల్పనకు రూపొందించడం, 6 ప్రయోగ నిర్వహణ, 7 వ్యాఖ్యానించటం. 76 ద్రవ్యాత్మక నిర్మాణంలో అంశాలు: యథార్థాలు, భావనలు, సిద్ధాంతాలు, నియమాలు, సాధారణీకరణాలు. 77వ ప్రశ్న. మారని నిర్వివాదమైన సత్యాన్ని ఏమంటారు? యథార్థం. 78వ ప్రశ్న. ఓ పరిశీలన ద్వారా ఏర్పడే ఉత్పత్తి యథార్థం. 79వ ప్రశ్న. మనసులో ఏర్పడే చిత్రం అని ఏ అంశాన్ని అంటారు? భావన. 80వ ప్రశ్న. జ్ఞానం అంతా భావనల ద్వారానే ఏర్పడుతుంది. సత్యాల ద్వారా భావనలు ప్రతిపాదిస్తారు అన్నది సోక్రటీస్. 81వ ప్రశ్న. పరస్పర సంబంధం కలిగిన యథార్థాల్లో ఉన్న సామాన్య లక్ష్యాన్ని తెలియజేయడమే సాధారణీకరణం. 82వ ప్రశ్న. సత్యాలను స్థిరీకరించడంలో ఉపయోగపడేది సూత్రం. రెండు యథార్థాల లేదా వస్తువుల మధ్య ఉన్న సాధారణ సంబంధాన్ని వివరించేది సూత్రం. 84. పరిశీలన, వర్గీకరణ, సమాచార ప్రసరణ, ప్రాగుప్తీకరణ, ప్రయోగ నిర్వహణ వల్ల ఏర్పడేవి సూత్రీకరణ లేదా సూత్రాలు. 85వ ప్రశ్న. నిరూపించకపోయినా బలమైన సాక్ష్యాల ఆధారంగా ఉన్న పరిస్థితులను వివరించే ప్రతిపాదన సిద్ధాంతం. 86వ ప్రశ్న. సత్యాల మధ్య సంబంధాన్ని అర్థవంతమైన రీతిలో వివరించే ఓ మార్గం సిద్ధాంతం అని అన్నది గుడ్ హల్. 87వ ప్రశ్న. సిద్ధాంతం సంఘటనల మధ్య సంబంధాన్ని సృష్టిపరుస్తుంది అని చెప్పినవారు మాదసన్. 88వ ప్రశ్న. సమస్యా సాధనకు తాత్కాలిక పరిష్కార మార్గాన్ని సూచించింది ప్రకల్పన. 89వ ప్రశ్న, పరిశీలించిన సంఘటనల మధ్య ఉన్న సంబంధాల గురించి ప్రాథమిక భావన ప్రకల్పన. 90వ ప్రశ్న, పరిశోధకునికి లక్ష్యాత్మక పరిశీలన వ్యాఖ్యానాత్మక సమర్థతను పెంపొందించేది ప్రకల్పన. 91వ ప్రశ్న, ప్రకల్పన రకాలు. ఇవి మొత్తం 4 ఉంటాయి. శూన్య ప్రకల్పన, ప్రకటనాత్మక ప్రకల్పన, 3 ప్రాగుత్కి ప్రకల్పన, 4 ప్రశ్న ప్రకల్పన. 92వ ప్రశ్న, శాస్త్ర నియమం అంటే నిరూపించిన సాధారణీకరణం అని తెలిపింది కొలంబియా ఎన్సైక్లోపీడియా. 93. క్రమంగా ఏర్పడే సంఘటనల వర్ణనం అని దేనిని అంటారు? నియమం. 94వ ప్రశ్న, భారతదేశంలో పెరుగుతున్న జనాభా దృష్ట్యా అధిక ఆహారోత్పత్తికి దోహదపడినవి? 1 హరిత విప్లవం వ్యవసాయం, 2 నీలి విప్లవం సముద్ర వనరులు, 3 శ్వేత విప్లవం పాడి పరిశ్రమ. 95వ ప్రశ్న, చాలా విస్తారంగా పరిశీలించిన సప్రమాణత నెలకొల్పిన సిద్ధాంతాన్ని ఏమని భావిస్తారు? నియమం. 96. దేన్ని వినియోగించి అంతరిక్ష యానంలో ఆవరణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోగలుగుతున్నారు? క్లోరెల్లా. ఇవే ఫ్రెండ్స్, నిన్నటి నుంచి నేను వీడియోస్ పెడుతూ ఉన్నాను. అన్ని క్వశ్చన్ పేపర్స్ కవర్ చేస్తాను. 1 మంత్ ఉంది కాబట్టి 1 మంత్లో అన్ని క్వశ్చన్ పేపర్స్, అన్ని సబ్జెక్టులకు సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. కాబట్టి జాగ్రత్తగా చూడండి, చూసి ప్రాక్టీస్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పటివరకు చూసినందుకు thank you. Please like చేయండి, please support me. Thank you.